వేదవతి ప్రేమ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఆయన నీ వల్ల కూడా బయట మాటలు పడ్డం నాకు ఇష్టం లేదు. ఆయన అందరి దగ్గర తలెత్తుకునే ఉండాలని నేను ఎప్పుడూ అనుకుంటాను. నీ కారణంగా మాటలు పడ్డం ఏమాత్రం మంచిది కాదు ప్రేమ. నువ్వు బయటన డాన్స్ క్లాస్ అని, ట్యూషన్ అని ఎటువంటి పనులు చేయనని నాకు మాటివ్వు అని చెప్పేసి వేదవతి అయితే అడుగుతూ ఉంటుంది. ఇక ప్రేమ ఏం చేయలేక వాళ్ళ అత్త వైపు అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ప్రేమ అలా చూస్తున్నావు, నాకు మాటివ్వు అని వేదవతి అనేసరికి ఇక ప్రేమ ఏం చేయలేక వేదవతికి అయితే మాట ఇస్తూ ఉంటుంది. అలా మాట ఇచ్చి ధీరజ్ గురించి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. తను ఒక్కడే నా గురించి ఎంతకని కష్టపడతాడు అనేది అనుకుని నవ్వుతూ మాటిస్తూ ఉంటుంది ప్రేమ. ఇక ప్రేమ అలా మాట ఇవ్వగానే వేదవతి అయితే ఆ దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే నైట్ డ్రైవ్ చేస్తూ కార్ టైర్ అయితే మార్చుతూ ఉంటాడు. ఆ టైంలో కార్ టైర్ ధీరజ్ కాల్ మీద పడి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంటికి రాగానే ఆ భోజనం చేసి వెంటనే పడుకుడిపోతాడు ధీరజ్. వెంటనే పడుకోగానే ఇక ప్రేమ అక్కడికి వచ్చి బెడ్షీట్ అయితే కప్పుతూ ఉంటుంది ధీరజ్కి. అలా కప్పుతూ ఉండగా తన కాలుకు పైన గాయాన్ని అయితే చూస్తూ ఉంటుంది. అయ్యో ధీరజ్కి కాలుకి ఏమైంది అని చెప్పేసి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే పడుకోనిలే అని చెప్పేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి తన కాలుకైతే కట్టు కట్టడానికి అయితే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తేడానికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళి బాక్స్ తెచ్చి తనకైతే కాలుకి కట్టు కడుతూ ఉంటుంది. అలా తన కాలుకి కట్టు కడుతూ ధీరజ్ వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది ప్రేమ. ఇదంతా నా వల్లే ధీరజ్కి కష్టాలు అని చెప్పేసి అయితే ధీరజ్ని చూసి బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. నా వల్ల తను ఎంత నరకయాతన అనుభవిస్తున్నాడో అని అయితే బాగా ఫీల్ అవుతుంది ప్రేమ.